Good morning everybody, good morning friends. Yeah ఈరోజు మనం చూపిస్తున్నటువంటి ఈ వినాయక చవితి టెంపుల్ వచ్చేసి మనకి రంగస్వామి నగర్ Anantapur లో ఉంటుంది. ఇది చాలా పెద్ద వినాయకుడు అండి. సప్తగిరి సర్కిల్ తర్వాత మనం చెప్పుకోదగ్గ వినాయక మందిరం అంటే రంగస్వామి నగర్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మన వీడియో చూస్తున్న కొత్త మెంబర్స్ ఎవరైతే ఉంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని విషయాలు, Anantapur సంబంధించిన అన్ని విషయాలు కూడా మీరు ముందుగా నా వీడియోలో మీరు చూడొచ్చు అనమాట. Yeah okay, thank you. Yeah ఇక్కడ చూడండి, చాలా పెద్దగా పెట్టారండి వినాయకుడు అనేది. ఇక్కడ రంగస్వామి నగర్లో ప్రత్యేకంగా ప్రతిసారి కూడా చాలా మంచి వినాయకుడిని తీసుకొస్తారు. ఇక్కడ ఒక స్పెషల్ ఉంది, నిజంగా నాకు బాగా నచ్చింది. ఇక్కడ వినాయకుడితో సంగీత వాయిద్యాలని ఆ సంగీత వాద్యాలను అతనే చేసేటట్లు, అంటే వినాయకుడు చేసే విధంగా ఒక బొమ్మల్ని ఇక్కడ క్రియేట్ చేశారు. చాలా నచ్చింది. లోపల డిజైనింగ్ కూడా నిజంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నిజంగా చాలా బ్యూటిఫుల్ గా. ఇక్కడ చూడండి, వినాయకుడు తబలా కొడుతున్నాడు, ఎంత బాగుంది చూడండి. తల తిరుగుతోంది, తల తిప్పుతున్నాడు, అలాగే చేతులు ఆడుతున్నాయి, ఎంత అద్భుతంగా ఉంది చూడండి. అలాగే ముందుకు వస్తే ఇక్కడ ఆ వాయిద్యం, యా ఓకే, ఆయన పీపీ ఊపుతున్నాడు అనమాట. యా అది చాలా బాగుంది. నెక్స్ట్ ముందుకు వస్తే చూడండి చూడండి అంటే అంటే కళాత్మకత చాలా బాగా పెట్టారు అన్నీ కూడా అక్కడ డిజైనింగ్. ఇక్కడ చూడండి, ఆ ఇది డ్రమ్స్ కొడుతున్నాడు వినాయకుడు. ఇక్కడ వీణ వీణ వాయిస్తున్నాడు వీణ వాయిస్తున్నాడు. యా చాలా చూడండి, తల కూడా తిరుగుతోంది, అంత బాగా నిజంగా చాలా బాగా పెట్టారు. ఇక్కడ చిడతలు కొడుతున్నాడు. యా అవి అంటారు కదా చిడతలు కొడతారని. చూడండి వినాయకులు వరుసగా ఎంత బాగా పెట్టారు, సూపర్ గా ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఈ డిజైన్ మాత్రం చాలా సూపర్ గా పెట్టారు. ఇక్కడ చూడండి వినాయకుడు, పెద్ద వినాయకుడు అంటే ఇదే అండి రంగస్వామి నగర్ లో. యా అంటే సప్తగిరి సర్కిల్లో చిన్నగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ వినాయకుడిని పూజ చేయడానికి, ఓపెన్ చేయడానికి మన అనంతపురం ఎమ్మెల్యే గారు అలాగే ఎంపీ గారు రావడం జరిగింది. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా పెద్ద వినాయకుడు. సప్తగిరి సర్కిల్లో వినాయకుడు పెద్దగా ఉండదు, కానీ ఇక్కడ డ్రామా అంటే ఒక కథ ఆడతారు. వినాయకుడు పెద్దగా ఉండేది రంగస్వామి నగర్లో అనమాట. యా ఇక్కడ చూడండి, ఆ ఓపెన్ చేయడానికి ఆ ఎమ్మెల్యే గారు ఎంపీ గారు రావడం జరిగింది. ఇక్కడ చాలా గ్రాండ్ గా నిర్వహించారు ఇక్కడ ప్రజలు, చాలా బాగా పెట్టారు. చూడండి, మంచి లుక్ అండి, ఎక్సలెంట్ లుక్. నిజంగా చాలా అద్భుతంగా క్రియేట్ చేశారు. చాలా రోజుల నుంచి వర్క్ చేసి క్రియేట్ చేశారు. యా ఓకే, నచ్చితే ఈ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి. ఫస్ట్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. జై వినాయక అనో లేకపోతే ఏదో ఒకటి, ఎందుకంటే బాగుంది అని బాగలేదని ఏదో ఒక పెడితే మాకు కూడా కొంచెం సంతోషంగా ఉంటుంది.
యా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, వినాయకుడిని తరించండి. ఎందుకంటే మనం అక్కడ వెళ్ళలేకపోవచ్చు చూడడానికి, కానీ మేము వీడియో ద్వారా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ఇలాంటి వినాయకుల్ని, పెద్ద వినాయకుల్ని చూపించడం జరుగుతుంది. మనం ఇంట్లో కూర్చొని మొబైల్ ద్వారా ఈ వీడియోలన్నీ కూడా మనం చూడవచ్చు. కాబట్టి please subscribe my channel. First subscribe చేసుకోండి, చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. యా చాలా లుక్ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగా చేశారు. అసలు లోపలైతే ఒక రాజ మందిరం, రాజ వైభోగం లాగా ఇక్కడ కనిపిస్తుంది. అంత బాగా డిజైన్ చేశారు వీళ్ళు. యా వీళ్ళకి హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. చాలా మంచిగా చూడండి వినాయకుడు నిజంగా చాలా నాకైతే చాలా నచ్చింది ఈ బొమ్మల క్రియేషన్ చూడండి. అసలు వినాయకుడు డ్రమ్స్ కొట్టేది, wow, great great. Yeah okay, thank you thank you very much friends. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా ఎక్కువ మంది ప్రజలు వస్తున్నారు, చూస్తున్నారు అంతా కూడా. యా ఓకే, మనం ఇంకా బయటకు వెళ్దాం. బయటకు వెళ్తే అక్కడ కూడా ఇంకా నైట్ అవుతా ఉంది, వర్షం స్టార్ట్ అవుతా ఉంది ఈవినింగ్. యా నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది ఈ వీడియో మాత్రం. అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ ఎవరైతే ఉన్నారో చాలా అద్భుతంగా చేశారు. Hats off brother. Okay, thank you thank you very much friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.